హనుమంతుడు లంకా నగరంలో ప్రవేశించాడు. లంకా నగరంలో ప్రవేశించినప్పుడు అతనికి ఇబ్బంది కాకుండా లంకా నగరాన్ని, మార్గాన్ని, భవనాలను, అందులో ఉన్నటువంటి వస్తువులను, వ్యక్తులను చూడటానికి, చూపటానికి అనుగుణమైనటువంటి వెలుతురును, ప్రకాశాన్ని చంద్రుడు ఇస్తున్నాడని చెప్పుకున్నాం. అందుకే మొదట కొన్ని శ్లోకాలతో చంద్రుణ్ణి మనం వర్ణించుకున్నాం. అంటే ఇది ఆచార్య కృపా కటాక్షం, ఆచార్య వైభవం, ఆచార్య పురుషకారం, ఆచార్య ప్రభావం, నిర్హేతుక జాయమాన కటాక్షం అంటామే. మనమేమీ చేయకుండా, మనమేమీ కోరకుండా, మనమేది అడగకుండా మనకేది కావాలో దాన్ని అందించేవారు ముగ్గురే, మాత, పిత, గురువు అని. తల్లే పిలిచి అన్నం పెడుతుంది, నీళ్లు తాపుతుంది. మనం ఆటల్లో పాటల్లో పడిపోతే పిలిచి జోకొట్టి జోలపాట పాడి నిద్రపుచ్చుతుంది. అంటే మనకి ఎప్పుడు నిద్ర కావాలో, ఎంత నిద్ర కావాలో, ఎప్పుడు ఆహారం కావాలో, ఎంత ఆహారం కావాలో, ఎప్పుడు ఆడుకోవాలో, ఎవరితో ఆడుకోవాలో, ఎక్కడ ఆడుకోవాలో, ఎక్కడ ఆడుకుంటే ఎలాంటి ప్రమోదం వస్తుందో, ఎక్కడ ఆడుకుంటే ప్రమాదం వస్తుందో, ఇవన్నీ తల్లికి తండ్రికి బాగా తెలుసు కాబట్టి ఆపదలో వారుంటారు. ఇక గురువు గారు ఈ శరీరంతో ఈ లోకంలో ఆచరించేటువంటి పనులు ఎలా ఉండాలి, ఎలా చేయాలి, ఎలా చేయకూడదు, ఎలా మాట్లాడాలి, ఎలా మాట్లాడకూడదు, ఎలా తినాలి, ఎలా తినకూడదు, ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఏమి చదువుకోవాలి, ఏమి చదువుకోకూడదు, ఇలాంటి హితమునంతా గురువు గారు చెప్తారు, నాన్నగారు చెప్తారు. విద్యను, జీవనాన్ని నాన్నగారు చూపుతారు. ఇహలోకంలో జీవనాన్ని నాన్నగారు చూపితే పరలోకంలో జీవనాన్ని గురువు గారు చూపుతారు. మనం చెప్పుకుంటాం, వర్షాకాలం 4 నెలలు ఇంట్లో కూర్చొని ప్రశాంతంగా బతకటానికి మిగతా 8 నెలలు కష్టపడాలి. వార్ధక్యంలో దిగులు లేకుండా ఉండాలంటే వనంలో సంపాదించాలని, రాత్రిపూట దిగులు లేకుండా గడపాలంటే పగలు సంపాదించి కూడబెట్టుకోవాలని, పరలోకంలో బాగుండాలంటే ఇహలోకంలో మంచిగా సంపాదించుకోవాలని పుణ్యాన్ని, ధర్మాన్ని.
ఆ రీతిలో గురువు గారు ఇక్కడ ఏమి సంపాదించాలి, ఇక్కడి కోసం ఏమిటి, అక్కడి కోసం ఏమిటి, మనం సంపాదించే ధనాన్ని కూడా నిత్యకృత్యానికి ప్రతిరోజు కొంత ఖర్చు ఉంటుంది, కొన్ని పండుగలకు పర్వాలకు కొంత ఖర్చు ఉంటుంది, కొన్ని విశేషమైన కార్యక్రమాలు ఉపనయనము, వివాహము, అన్నప్రాశనము, అక్షర స్వీకారము, కేశఖండనము ఇలాంటివన్నీ ఉంటాయి. వాటికి మళ్ళీ వేరే ఖర్చు కావాలి. హఠాత్తుగా బంధువులు వస్తారు, వాటికి వేరే ఖర్చు కావాలి. మరెవరో పెళ్లిళ్ళు ప్రయోజనాలు చేసుకుంటారు, వారికి ఏదో కట్నాలు కానుకలు పెట్టాలి. ఇలా ఇహలోక జీవనంలో మనకు ఎన్ని రకముల వ్యయములుంటాయో వాటికి ఎంతెంత డబ్బు కావాలో దాన్ని ముందే అంచనా వేసి అవన్నీ సంపాదించుకొని పెట్టుకోవాలి. ఇదంతా గురువు గారు చెప్తారు. పరలోకంలో నీవు బాగుండాలంటే సంపాదించుకునే డబ్బేమిటి, మళ్ళీ ఈ లోకానికి రాకుండా ఉండాలంటే సంపాదించుకోవాల్సింది ఏమిటి? పోనీ ఎప్పుడు ఇక్కడే ఉందాము, మళ్ళీ ఇక్కడికే వద్దాము, పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం అని చెప్పినట్టుగా నిరంతరం చక్రాల పంక్తిలాగా తిరుగుతూ ఉండాలంటే అనుకుంటే ఎలా ఉండాలి? ఇహలోక జీవనం కూడా దుర్భరం కాకుండా, దుర్భగం కాకుండా, దౌర్భాగ్యం లేకుండా, దారిద్ర్యాదులు లేకుండా ప్రశాంతంగా బతకటానికి ఏం చేయాలి? ఐహికము ఆముష ఐశ్వర్యం అక్షరగతిం పరమం పదం వారు చెప్పినట్టుగా ఇవన్నీ మనకు అందించేటువంటి వారు ఆచార్యులు. ఇలాంటి ఆచార్య వైభవాన్ని మనం అనుసంధానం చేసుకున్నాం. దాని తర్వాత లంకా నగర వైభవాన్ని చెప్పుకుంటున్నాం. అంటే మన దేహం యొక్క వైభవం, శరీరం యొక్క వైభవం. శరీరం ఎంత బాగుంది, కన్నుముక్కు తీరెంత బాగుంది, పెదవులు ఎంత బాగున్నాయి, పండ్లు ఎంత బాగున్నాయి, నవ్వెంత బాగుంది, చెవులు ఎంత ఉన్నాయి, శ్రీకారంలాగా చెవులున్నాయి, సంపెంగ పువ్వులాగా ముక్కు ఉంది, మల్లె మొగ్గల్లాగా దంతాలు ఉన్నాయి, ఇలాగా వెన్నెల రేఖల్లాగా మీగడ పెరగల్లాగా బుగ్గలు ఉన్నాయి, శంకల్లాగా కంఠము ఉంది. ఇలా మన శరీర అవయవాలను మనమే చూసుకొని, పక్కవారు చెప్తుంటే వర్ణిస్తుంటే చూసుకొని, అద్దాలు చూసుకొని, మన షోకులు చేసుకొని, మేకప్ చేసుకొని, ఆభరణాలు ధరించి ఆహా ఆహా నేనెంత అందగాన్ని, నేను ఎంత అందగత్తెను, ఎంత సౌందర్యం, ఈ సౌందర్యం ఎంతమంది పరితపిస్తారు, ఎంతమంది పరుగు తీస్తారు అని తనను తాను చూసి పొగడుకుంటూ ఉండేటువంటి స్వభావ స్వరూపం గల వారిని ఊరి వర్ణిస్తే అలాంటి వారిని చూసి ఆచార్యుడు నవ్వుకుంటాడు. నశించిపోయే శరీరం, పొద్దున్న లేస్తే స్నానం చేయగానే బాగుంటుంది, 2 గంటలు కాగానే ముఖం వాడుతుంది, కన్నులు వాడతాయి, శరీరం వాడిపోతుంది. ఇంకో గంట తినకుంటే ఆకలి మారిపోతుంది, మరి నీళ్లు తాగకుంటే గొంతెండిపోతుంది, కొందరు నడిస్తే కాళ్ళు పీకుతాయి, లాగుతాయి, నిద్రపోకుంటే కన్నులు ఎర్రబడతాయి. ఇందులో మారంది ఏదైనా ఉందా? తీరంది ఏదైనా ఉందా? నశించంది ఏదైనా ఉందా? రంగు మారుతుంది, రూపము మారుతుంది, బలము మారుతుంది. ఇలాంటి దాన్ని చూసి ఇంత ఆనందం ఎందుకురా బాబు అని చెప్తారు గురువు గారు. అలా గురువు గారు చెప్పడానికి కావలసినటువంటి శరీర సౌందర్యం అంటే లంకా సౌందర్యం, శరీరంలోని అవయవాలు, అవయవాల్లో ఉండే శోభ, వాటి వల్ల వచ్చేటువంటి వ్యవహారం, వ్యవహారంతో కలిగే ప్రయోజనం, ప్రయోజనం పొందిన అనుభవమైనటువంటి తృప్తి, ఇవన్నీ మనకు లంకా నగరాన్ని వర్ణించబడ చెప్తున్నారు. ఈ శరీరంలో ఎన్ని రాక్షస ప్రవృత్తులు ఉన్నాయి. గోళ్ళు ఏం చేస్తాయి? గిల్లుతాయి కదా. గోళ్ళు న్యాయంగా ఎందుకున్నాయి? ఎక్కడైనా దురద లాంటిది పెడితే దాన్ని తొలగించుకోవటానికి, ఏదైనా వస్తువును వేరు చేయాలంటే దాన్ని తొలగించటానికి, ఏదైనా మనకు కావలసిన దాన్ని రెండు భాగాలు చేయాలంటే దాన్ని ఖండించటానికి ఉన్నవి గోళ్ళు. అవి మనం ఏం చేస్తాం? పక్క వారిని ఎదుటి వారిని గిచ్చుతాం, గిల్లుతాం. అలాగే దంతములు ఉన్నవి కడుపులోనికి పోవాల్సినటువంటి ఆహారాన్ని మెత్తగా చేసి బాగా బాగా చూర్ణం చూర్ణం చేసి దగ్గరికి చేసి ఏ పరిమాణంలో కడుపులోకి పోతే అరుగుతుందో అంత పరిమాణంగా తయారు చేసి లోపలికి పంపడానికి పండ్లున్నాయి. మరి వేరే ఫలాలను కొరకటానికో, కాయగూరలను కొరకటానికో, లడ్డూలు పెసరుండలు లాంటి వాటిని కొరకటానికో, అంటే మన కడుపులోకి పోవలసిన వాటిని ఏ మోతాదులో ఏ పరిమాణంలో లోపలికి పంపించాలో అంత పరిమాణంగా తయారు చేసి నమిలి నమిలి ఆ రుచిని నాలుకకు, బుద్ధికి, మనస్సుకు అందించి లోపలికి పంపడానికి పండ్లు ఉన్నాయి. కానీ మనం ఆ పళ్ళతోటి ఎదుటి వాళ్ళని కొరుకుతాం, రక్కుతాం, గాయాలు చేస్తాం. వాటిలో పదార్థాలు ఏవేవో తినకూడని వాటిని తిని ఆ పళ్ళ సందుల్లో వాటిని ఎక్కించుకొని వాటితో కొత్త రోగాలు తెచ్చుకొని వాటి కాస్త ఊడగొట్టుకుంటాం. తప్పుడు మాటలు మాట్లాడి పక్క వారితో పళ్ళు రాలగొట్టుకుంటాం. ఇవి పండ్ల పనుల. కాబట్టి శరీరంలో ఏమున్నాయి, ఎలా ఉన్నాయి, ఎలాంటివి ఉన్నాయి, ఎలా చేయాల్సినవి ఉన్నాయి, ఎలా చేస్తున్నాయి, అనే దాన్ని చెప్పటమే ఈ సర్గలోని ప్రధాన ఉద్దేశ్యం. మనం దానిలోకి వద్దాం. బుద్ధి ప్రధానాన్ రుచిరాభిధానాన్ సంరబ్ధధానాన్ జగత ప్రధానాన్ నానావిధానాన్ రుచిరాభిధానాన్ దదర్శతి తస్యాం పురి యాతుధానాన్. మనకిది 15వ శ్లోకం. అంటే ఎవరైనా ముందర గ్రంథాలు పెట్టుకొని శ్లోకాలు చూస్తూ అర్థం చేసుకునే వాళ్ళు, వినేవాళ్ళు ఉంటే వాళ్ళ కోసం ఈ సూచన. 5వ సర్గలో 15వ శ్లోకం. హనుమంతుడు ఆ లంకా నగరంలో రాక్షసులను చూచాడు. యాతుధానా అంటే రాక్షసులు అన్నమాట. యాతు ధీయతే ఇది యాతుధానా అంటే, యాతు అంటే అర్థం రాత్రి అని, ధీయతే తిరిగేవారు, ఉంచేవారు, దాచుకునేవారు, రాత్రిపూట దాచుకునేవారు అని. నైరుత యాతు రక్షసి యాతుధానా. యాతు శబ్దానికి అర్థం రాత్రి అని, యాతు శబ్దానికి అర్థం మాంసము అని, యాతు శబ్దానికి అర్థం హింస అని, అలాగే యాతు అన్నదానికి అర్థం క్రోధము అని ఇన్ని అర్థాలు ఉన్నాయి. యాతుధానాన్ అంటే హింసాపరులు అని, యాతుధానాన్ అంటే మాంసము తినేవారు అని, యాతుధానాన్ అంటే రాత్రిపూట సంచరించేవారు అని, యాతుధానాన్ భోగ సాధనములను దాచుకునేవారు అని, యాతుధానాన్ పరమపిష్టులు అని అర్థం. ఇదంతా మనకు అమరకోశం చెప్తుంది. రాత్రించర రాత్రిచర కర్బుష నికసాత్మజ, ఇలా మనం చెప్పుకుంటూ పోతాం. యాతుధాన అంటే రాక్షసులు, రాత్రిపూట సంచరించేవారు, కోపాన్ని ప్రకటించేవారు, మాంసాన్ని తినేవారు, భోగ వస్తువులను దాచుకునేవారు. స్వాత్మైక మాత్ర సుఖపరాయణ అని అర్థం రాస్తారు. తాను మాత్రం బాగుంటే చాలనుకునేవారు, తన సుఖం, తన ఆనందం, తన సంతోషం, తన భోగాన్ని మాత్రమే కోరుకునేవారిని యాతుధానులు అంటారు. అంతేకాదు, తనకు కాని ఇతరులకు కాని ప్రయోజనం ఏదీ లేకున్నా ఇతరులను హింసిస్తూ తాను తాను పొగడుకుంటూ తన ప్రయోజనం ఎదుటివారి ప్రయోజనాన్ని అకారణంగా నశింపజేసే వారిని కూడా యాతుధానులే అంటారు. అంటే నిరర్థక కర్మకారిణ యాతుధాన అని వ్యాఖ్యానం. ప్రయోజనం లేని పనులు చేసేవారు అని, ఎదుటివారి ప్రయోజనాన్ని నశింపజేసేవారు అని, ఎదుటివారి ఆనందాన్ని తొలగించేవారు అని, ఎదుటివారిని దుఃఖింపజేసేవారు అని, తమ యొక్క సుఖాన్ని సంతోషాన్ని సంపాదించుకునేవారు అని, దానికి కావలసినటువంటి సామగ్రిని దాచుకునేవారు అని, ఆ సామగ్రి ఎదుటివారి దగ్గర ఉంటే బలంతో ఆయుధంతో హింసతోటి వారి దగ్గర నుంచి లాక్కునేవారు అని, మాంసాది ఆహారాలు తినేవారు అని, క్రూర స్వభావం కలవారు అని, నిర్దాక్షిణ్యంగా ప్రవర్తించేవారు అని. ఇంత అర్థముంది ఈ శబ్దానికి. అందుకే వాల్మీకి యాతుధాన శబ్దాన్ని వాడాలి అనుకోని మహానుభావుడు, మనం మొదలు చెప్పుకున్నాం చేకానుప్రాస, వర్ణానుప్రాస, యమకం అని అనుకున్నాం కదా. ఒకే అక్షరాలు మాటి మాటికి ఆవృత్తి అయితే దాన్ని చేకానుప్రాస అంటారు. అర్థభేదం ఉన్నప్పుడు యమకము అంటారు. మళ్ళీ వర్ణంలో వర్ణంలో ప్రతి రెండు వర్ణాలు, ప్రతి మూడు వర్ణాలు, ప్రతి నాలుగు వర్ణాలు ఒకే తీరు ఉంటే వర్ణానుప్రాస అంటారు. ఇవన్నీ శబ్దాలంకారాలు, సాహిత్యపరమైన అర్థం. మనకు అంతగా అవసరం లేదు. ఇప్పుడు యాతుధానులను అంటే రాక్షసులను, అంటే మన శరీరంలోని రాక్షస ప్రవృత్తులను గురువు గారు చూశారు. అబ్బా, వీడెంత రాక్షసుడండి, వాని కన్నులెంత క్రూరంగా ఉన్నాయి, పండ్లు ఎలా ఎలా కొరుకుతున్నాడు, ఎలా పెదవులు కొరుకుతున్నాడు, ఎలా ఎదుటివారి ముఖాలను తీక్ష్ణంగా చూస్తున్నాడు, వాని చేతులు, వాని కాళ్ళు, వాని నడుము, వాని ఉదరం, వాని శరీరం ఎంత భయంకరంగా ఉంది, ఎంత స్వార్థపరంగా ఉంది అనే ఆచార్యుడు ఈ శరీరంలో ఉన్న దోషాలను, ప్రవృత్తిలోని దోషాలను చూస్తాడు. అదే ఇది. ఎలా ఉన్నారు అంటే కొందరు మంచి వాళ్ళు ఉంటారు కదా, మంచి బుద్ధులు ఉంటాయి, మంచి భావాలు ఉంటాయి, మంచి ఆలోచనలు ఉంటాయి, మంచి పనులు చేసేవారు కూడా ఉంటారు. శరీరంలో ఏవేవి సంభవిస్తాయో, ఎలా సంభవిస్తుంటాయో, వాటిని ఎలా మనం చూసి అర్థం చేసుకోవాలో చెప్పటానికే ఈ సర్గ, లేకుంటే న్యాయ కథకి ఎలాగూ సంబంధమైంది కాదు.
కథకు సంబంధం కనపడని అంశాలు వర్ణించేటువంటి శ్లోకాలు మనకు రామాయణంలో చాలా ఉన్నాయి. అక్కడ ఏం చెప్పుకుందాం మరి మనం? కథ కంటే కథ వెనుక ఉన్నటువంటి వ్యంగ్యార్థము, స్వాపదేశార్థము, తత్వార్థము, పరమార్థాన్ని బోధించటానికే ఇలాంటివన్నీ రాశాడు వాల్మీకి. మహాభారతం కూడా అంతే కదా. శాంతి పర్వం ఉంది, అనుశాసన పర్వం ఉంది. ఈ రెండు పర్వాలు కలిసి ఇంచుమించు 26,000 శ్లోకాలు ఉన్నాయి. ఇదంతా యుధిష్ఠిర అంటే ధర్మరాజ భీష్మ సంవాదమే. ఇందులో అజధర్మాలు, ఆపధర్మాలు, స్త్రీ ధర్మాలు, అలాగే దాన ధర్మాలు, దయాధర్మాలు, మోక్ష ధర్మాలు, ఇలా ఎన్ని ధర్మాలు చెప్పారండి. అన్ని ధర్మాలే, అన్ని ధర్మాలే, అన్ని ధర్మాలే. ఆపదొస్తే ఏం చేయాలి, యుద్ధం వస్తే ఏం చేయాలి, ఆకలైతే ఆహారం దొరకకుంటే ఏం చేయాలి, పక్కవాడు ఆహారం ఇవ్వకుంటే ఏం చేయాలి, పక్కవాడికి ఆహారం లేకుంటే ఏం చేయాలి, హఠాత్తుగా వచ్చేటువంటి సమస్యలు ఎలా పరిష్కారం చేసుకోవాలి, ఎలా దానం చేయాలి, ఎంత దానం చేయాలి, ఎక్కడ దానం చేయాలి, ఎప్పుడు దానం చేయాలి, ఎవరికి దానం చేయాలి, ఎవరు దానం చేయాలి, ఎవరు దానం చేస్తే తీసుకోవాలి, ఇలాంటివన్నీ ఎన్ని ధర్మాలు చెప్పారండి వ్యాస భగవానుడు భారతంలో. అందుకే శాంతి సప్తకం అనుసంధానం చేస్తే మహాభారతం అంతా మనం చదివిన వారమవుతాం. అలాగే సుందరకాండ ఒకటి చదువుకుంటే మొత్తం రామాయణం చదివిన అవుతామని శాస్త్రం. ఇంత వివరంగా, ఇంత విపులంగా దీన్ని చెప్పాడు కాబట్టి దీనికి అంత ప్రాధాన్యం. ఎలాంటి వారు ఉన్నారయ్యా లంకలో అంటే బుద్ధి ప్రధానాన్, ముఖ్యంగా బుద్ధే ముఖ్యముగా, అంటే వీళ్ళంతా బుద్ధిజీవులు అన్నమాట. తమ తెలివితో బతుకుతున్నవారు, తమకు కావలసినటువంటి ఆహార విహారాలను తెలివితో సంపాదిస్తున్నవారు. అతి సూక్ష్మ బుద్ధి, కుశాగ్ర బుద్ధి అంటానే, అలాంటి కుశాగ్ర బుద్ధి కల మహానుభావులు అన్నమాట. బుద్ధితో ప్రధానులు, ప్రధానమైన బుద్ధి గలవారు, ముఖ్యమైన బుద్ధి గలవారు, బుద్ధితో జీవించేవారు. రుచిర అభిధానాన్ని, అంత చక్కని బుద్ధి ఉంది కాబట్టి వారికి వారి అభిధానం అంటే వారి మాటలు, వారి వ్యవహారం కూడా రుచిరం చాలా అందంగా ఉంది. అందంగా మాట్లాడతారు, ఎదుటి వారి మనస్సును ఆకర్షిస్తారు. ఉచితమైన వ్యవహారం కలవారు. ఈ లోకంలో ఎలా జీవించాలి, ఎలా వ్యవహారాన్ని నడపాలి, ఎలా బతకాలి, సామాజిక ఎలా ఉండాలో అవంతా బాగా తెలిసిన వారు. అందుకే రుచిర అభిధానాన్, అందమైన వ్యవహారము కలవారు, సంభాషణాదులు కలవారు, చక్కగా మాట్లాడేవారు. అలాగే సంశ్రద్ధానాన్ అంటే ఆస్తికులు, పెద్దలు చెప్పే మాట, గురువు గారు చెప్పే మాట, జ్ఞానులు చెప్పే మాట, వేద శాస్త్ర ఇతిహాస పురాణాదులు చెప్పేటువంటి విషయాలను నమ్మేవారు, విశ్వాసం ఉన్నవారు అంటే ఆస్తికులు అన్నమాట. లంకలోని వారంతా నాస్తికులు కారు, సరే కొందరు కూడా కాదేమో, కానీ ఎవరయ్యా ఆస్తికులు ఉంటే ఎవరు పెద్దలు చెప్పిన వాటిని వేదములు, ఆగమములు, ఇతిహాసములు, పురాణములు, దివ్య ప్రబంధములు ఇలాంటివన్నీ చెప్పినటువంటి పూర్వాచార్య పరంపర మనకు అందించినటువంటి విషయాల యందు అద్భుతమైనటువంటి విశ్వాసం కలవారు. బుద్ధి ప్రధానాన్, రుచిరాభిధానాన్, సంశ్రద్ధానాన్, జగత ప్రధానాన్. చాలా చమత్కారమైన శబ్దాలు వాడాడు వాల్మీకి. సంస్కృత పాటలోని ఆ సొబగు, ఆ కిటుకు, ఆ కీలకం, ఆ మర్మం తెలిస్తే ఒక్కొక్క శబ్దాన్ని వింటే ఎంత ఆనందం అండి, ఒక్కొక్క శబ్దాన్ని వివరిస్తుంటే ఎంత ఆనందం. అసలు ఇది మన భాషేనా, మన సంస్కృతమేనా, మనం మాట్లాడుకుంటున్నదేనా, మనం చదువుకుంటున్నదేనా, మనం చదివిన గ్రంథాల్లో ఉన్న పదాలేనా? పదాలవే, అక్షరాలవే, వాక్యాలవే, వాక్య సమాహారమదే. పొందిక వేరు, పొందికతో అర్థం వేరు, అర్థంతో కలిగేటువంటి తాత్పర్యం వేరు, తాత్పర్యం వింటే కలిగే ఆనందం వేరు. ఎంత చక్కగా మాట్లాడవచ్చు అండి, ఎంత చక్కగా పాటలు పాడవచ్చు, ఎంత కమ్మగా పాటలు రాయవచ్చు, ఎంత కమ్మగా కవిత్వము అల్లవచ్చు. ఎవరు చేస్తారు ఇవన్నీ అంటే శబ్దశక్తి బాగా ఉన్నవారు. అందుకే జగత ప్రధాన ఎంత బాగా చెప్తున్నాడు స్వామి అంటే, జగత ప్రధాన అంటే జగత్తులో ముఖ్యులు. రెండోది జగత అంటే సంచరించేవారు, నడిచేవారు. మనం స్థావర జంగములు అంటాం కదా, అచర చర అచరములు అంటాం కదా. చరములను జంగమములను, కదిలేవారిని, నడిచేవారిని, తమకు తాము నడవటానికి ప్రయత్నించేవారిని, చక్కని నడగల వారిని, తెల్లమున్న వారిని జంగమములు అంటాం.
BCS channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. https www.youtube.com/@bcs1920.